హలో పిల్లలు, ఈరోజు మనం వినబోయేది కూరగాయల తోటరాజ్యం కథ. బలం కంటే తెలివి, గర్వం కంటే ఐక్యత గొప్పదని చెప్పే మజాకా కథ. అదొక పచ్చని అందమైన తోట. ఆ తోటని కూరగాయల రాజ్యం అని పిలిచేవారు. అందులో అన్ని రకాల కూరగాయలు సంతోషంగా పెరిగేవి. ఆ రాజ్యానికి టొమాటో రాజు నాయకత్వం వహించేవాడు. ఆయన చాలా చురుకైన, తెలివైన, ఎప్పుడూ నవ్వుతూ ఉండే రాజు. వంకాయ మంత్రి చాలా పొడవుగా, బలంగా ఉండేవాడు. అయితే తన శక్తి గురించి కొంచెం గర్వంగా ఉండేవాడు. కాని రాజుకు విధేయుడు. ఆ తోటలో అప్పుడప్పుడు ఉల్లిపాయ దుండగులు తయారయ్యేవారు. వారు తమ పొట్టును ఊడగొట్టుకుని గుంపుగా వచ్చి తోటలో గందరగోళం సృష్టించేవారు. ఒకరోజు ఆ ఉల్లిపాయ దుండగులు గుంపుగా వచ్చి శాంతంగా ఉన్న క్యాబేజీలను, బంగాళాదుంపలను భయపెట్టడం మొదలుపెట్టారు. టొమాటో రాజు వెంటనే తన క్యారెట్ సైనికులను, పొడవైన ఆరెంజ్ రంగు క్యారెట్లు, అత్యవసరంగా సమావేశపరిచాడు. వంకాయ మంత్రి గర్వంగా, రాజా, నా ఒక్క బలం చాలు, నేను ఒక్కడినే వెళ్ళి ఆ ఉల్లిపాయలను చిత్తు చేస్తాను అని అన్నాడు. టొమాటో రాజు నవ్వి, మంత్రివర్యా, బలం కంటే తెలివే ముఖ్యం అని చెప్పి తన ప్రణాళికను సిద్ధం చేశాడు. రాజు ఆదేశాల మేరకు ఆకుకూరలు, పాలకూర, చిక్కుడుకాయలు మరియు వెల్లుల్లి వంటి చిన్న కూరగాయలందరినీ ఒకచోట చేర్చారు. టొమాటో రాజు పాలకూర ఆకులను రక్షణగా, మిరపకాయలను ఆయుధాలుగా, వెల్లుల్లిని దాగి ఉండే మిత్రులుగా ఉపయోగించాడు. ఉల్లిపాయ దుండగులు మరోసారి తోట మధ్యలోకి వచ్చి ఆనందంగా నవ్వుతూ బీభత్సం సృష్టించడానికి ప్రయత్నించారు. టొమాటో రాజు ఆజ్ఞతో పాలకూరలన్నీ ఒకదానికొకటి చేతులు కలిపి ఉల్లిపాయలను ఆపేందుకు ఒక గ్రీన్ గోడలా నిలబడ్డాయి. ఉల్లిపాయ దుండగులు ఆ పాలకూర గోడను చూసి నవ్వారు. కాని దాని వెనుక ఏం జరుగుతోందో వారికి అర్థం కాలేదు. అకస్మాత్తుగా గోడ వెనుక దాగియున్న వెల్లుల్లి గుంపు తమ ఘాటైన వాసనను ఉల్లిపాయలపైకి వదిలింది. ఉల్లిపాయలు వెల్లుల్లి ఘాటుకు తమ సహజ లక్షణాల ప్రకారం ఆగిపోయి పెద్దగా ఏడవడం, కన్నీళ్లు పెట్టుకోవడం మొదలుపెట్టాయి. ఆ ఏడుపు వల్ల ఉల్లిపాయ దుండగులు కళ్ళు మూసుకుంటున్నప్పుడు మిరపకాయలు వచ్చి వాటి చుట్టూ రక్షణగా నిలబడ్డాయి.
ఈ దృశ్యాన్ని చూసిన వంకాయ మంత్రి ఆశ్చర్యపోయాడు. బలం కంటే చిన్న కూరగాయల తెలివైన సహకారం ఎంత శక్తివంతమైనదో అర్థం చేసుకున్నాడు. ఉల్లిపాయ దుండగులు తోట నుండి పారిపోయారు. టొమాటో రాజు తన చిన్న సైన్యంతో నిలబడి విజయోత్సవ నవ్వు నవ్వాడు. వంకాయ మంత్రి టొమాటో రాజు ముందు తలవంచి, రాజా, నన్ను క్షమించండి, నేను నా బలం గురించి గర్వపడ్డాను. ప్రతి కూరగాయకు దాని ప్రత్యేక విలువ ఉందని మీరు నిరూపించారు. అప్పటినుండి ఆ కూరగాయల రాజ్యంలో అందరూ కలిసే ఉండేవాళ్లు. బలంతో పాటు తెలివి, అందరి సహకారమే అసలైన శక్తి అని ఆ తోటరాజ్యం నిరూపించింది. ఈ కథ నుండి మనం నేర్చుకోవలసిన నీతి ఏమిటంటే, బలం ఒక్కటే శక్తి కాదు. తెలివి, సహకారం, ఐక్యత కలిసితేనే ఏ రాజ్యమైనా, ఏ బృందమైనా విజయవంతమవుతుంది. ప్రతి ఒక్కరి పాత్రకి విలువ ఉంది, అది చిన్నదైనా పెద్దదైనా. ఈ కథ మీకు నచ్చిందా? ఈ కథ ఎలా ఉందో కమెంట్ల రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో మంచి నీతి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.